సంచలనాలు సృష్టిస్తున్న ట్రంప్ మాట వినకుంటే వేటు తప్పదంటూ హెచ్చరిక. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కెనడా వ్యాపారంపై కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆగస్టు 1 నుంచి కెనడా ఎగుమతులపై 35% సుంకాన్ని ఎదుర్కోనుందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీకి లేఖ రాశారు. కెనడా అమెరికాతో కలిసి పనిచేయడానికి బదులుగా తన సొంత సుంకాలతో అమెరికాపై ప్రతీకారం తీర్చుకుంది. దీంతో ట్రంప్ తాను చెప్పినట్లు నడుచుకోవటం లేదని కెనడాపై పగబట్టాడు. ఆగస్టు 1 నుంచి యునైటెడ్ స్టేట్స్ లోకి పంపే కెనడియన్ ఉత్పత్తులపై మేము కెనడాకు 35% సుంకాన్ని విధిస్తామని ట్రంప్ లేఖలో పేర్కొన్నారు. ఇది అన్ని రంగాల సుంకాల నుంచి వేరుగా ఉంటుందని ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో పోస్టు చేశారు. ఇప్పటి వరకు ట్రంప్ 22 దేశాలకు కొత్త సుంకాల రేట్లను వివరిస్తూ లేఖలు విడుదల చేశారు. బ్రెజిల్ దిగుమతులపై కూడా 50% సుంకం విధిస్తున్నట్లు తెలిపారు. సదరు దేశాలు తమపై ఏదైనా ప్రతీకారం తీర్చుకుంటే ఇంకా ఎక్కువ సుంకాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. ట్రూత్ సోషల్లో పోస్టు చేసిన అధికారిక లేఖలో ట్రంప్ తన సుంకాల పెంపునకు గల కారణాలను వివరించారు. ఇక మరోవైపు అమెరికాలో ఉంటున్న ఇతర దేశస్తుల పిల్లలకు ఇచ్చే సిటిజన్షిప్ విషయంలో అధ్యక్షుడు ట్రంప్ కు చుక్కెదురైంది. జన్మతః పౌరసత్వ హక్కును రద్దు చేస్తూ ఇచ్చిన ఉత్తర్వులను కోర్టు నిలిపివేయాలని ఆదేశించింది. గత 100 ఏళ్ల నుంచి అమెరికాలో పుట్టిన ఇతర పిల్లలకు సిటిజన్షిప్ ను ఇస్తోంది అమెరికా ప్రభుత్వం. ఇది చాలా దేశాల వారికి బెనిఫిషియల్ గా ఉండేది. ముఖ్యంగా భారతీయులు అమెరికాలో పిల్లలను కనేందుకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. అమెరికా సిటిజన్షిప్ ఉంటే పిల్లల చదువులకు, వాళ్ళ సెటిల్మెంట్ కు మంచి అవకాశాలు ఉంటాయి. అమెరికా పౌరుల కింద పరిగణించబడతారు. కాబట్టి వారికి కూడా ఆ దేశంలో ఇచ్చే సదుపాయాలన్నింటికీ అర్హులవుతారు. అందుకే అమెరికా సిటిజన్షిప్ కు అంత ప్రాముఖ్యత ఉంది. దీనిని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిలిపివేస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సిటిజన్షిప్ కౌన్సిల్ ఉత్తర్వులను New Hampshire federal judge Joseph LaPlante నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేశారు. అమెరికా మొత్తం ఈ తీర్పు వర్తిస్తుందని చెప్పారు. దీనిపై అప్పీలుకు వీలుగా 7 రోజుల పాటు స్టే ఇచ్చారు. దీంతో పాటు మరికొన్ని రోజుల్లో ఈ కేసు విచారణ అమెరికా సుప్రీంకోర్టులో కూడా విచారణ రానుంది. ఫెడరల్ జడ్జి నిర్ణయంతో సిటిజన్షిప్ కేసు త్వరితగతిన విచారణ అవుతుందని తెలిపారు. ఇక మన శత్రువుకు శత్రువు మిత్రుడు అవుతాడు అన్న సామెత ప్రకారం ఉక్రెయిన్ కు అమెరికా ఆయుధ రవాణాను తిరిగి ప్రారంభించింది. 155 mm షెల్స్, GMLRS రాకెట్ల సరఫరాను తిరిగి ప్రారంభిస్తామని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. అమెరికా ఆత్మరక్షణకు మద్దతుగా నిలవటం అవసరమని వైట్ హౌస్ తెలిపింది. అయితే అంతకుముందు ఉక్రెయిన్ ఆయుధాల సరఫరా నిలిపివేయాలని అమెరికా రక్షణ మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. అమెరికా నిల్వలు తగ్గిపోతున్నాయనే ఆందోళన కారణంగా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ గత వారం తాత్కాలికంగా నిలిపివేయనున్నట్లు ప్రకటించారు. ఖతార్లోని అమెరికా స్థావరాలపై ఇరాన్ దాడుల తర్వాత క్షిపణి రక్షణకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరిగిన సమయంలో నిలిపివేత జరిగినట్లు చెప్పారు. అయితే తాజాగా ఇందుకు విరుద్ధంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉక్రెయిన్ కు ఆయుధాల సరఫరా ఆపలేదు అంటూ చెప్పారు. 155 మిల్లీమీటర్ల ఆర్టిలరీ షెల్స్, GMLRS precision రాకెట్లు తిరిగి ఉక్రెయిన్ దళాలకు పంపిస్తామని తెలిపారు. దీనిపై రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ట్రంప్ తనతో సంప్రదించకుండా ఆయుధాల సరఫరాను ప్రకటించారని చెప్పారు. అయితే అధ్యక్షుడు ఆదేశాలు మాత్రం అమలు చేస్తామని చెప్పారు. మరోవైపు ఉక్రెయిన్ పై రష్యా దాడులను తీవ్రతరం చేయడంతో పాటు అమెరికా అధ్యక్షుడు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఎంత చెప్పినా రష్యా ఎవరి మాట వినడం లేదని, అందుకు ఉక్రెయిన్ కు మళ్లీ సాయంగా నిలబడాలని అనుకున్నారని అంటున్నారు. ఉక్రెయిన్ 500కు పైగా డ్రోన్లు, క్షిపణులతో రష్యా వైమానిక దాడులను భారీగా ఎదుర్కొంటున్న తరుణంలో ఈ ఆయుధాల సరఫరా పునరుద్ధరణ జరిగింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ మానవ హక్కుల ఉల్లంఘనపై అసమ్మతి వ్యక్తం చేస్తూ ట్రంప్ వ్యక్తిగతంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నారని వైట్ హౌస్ సమర్థించింది. ఉక్రెయిన్ ఆత్మరక్షణకు మద్దతుగా నిలవటం చాలా అవసరమని వెల్లడించింది.